హైదరాబాద్ గణేష్ నిమజ్జనోత్సవం రోజు అందరూ ఆసక్తిగా ఎదురు చూసేది Balapur Laddu ఈ ఏడాది వేలంలో ఎంత రేటు పలుకుతుంది అనే విషయం కోసం. హైదరాబాద్ గ్రోత్ ని Balapur Laddu వేలం రూపంలో చూస్తారు జనం. అయితే ఈసారి Balapur Ganesh Laddu మూడు లక్షల రూపాయలు మాత్రమే ఎక్కువగా వెళ్ళింది. కిందటి సంవత్సరం ఇరవై ఏడు లక్షల రూపాయలకు పలికినటువంటి Balapur Laddu ఈ ఏడాది మూడు లక్షల పదివేల రూపాయలకు మాత్రమే వెళ్ళింది. అంటే కిందటి ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం మూడు లక్షల పదివేల రూపాయలు అదనంగా వెళ్ళినట్లు. కానీ గడిచిన పదేళ్లతో పోలిస్తే ఇది చాలా తక్కువ. దీనికి ప్రధాన కారణం హైదరాబాద్ చుట్టుపక్కల Real Estate దారుణంగా పడిపోవటమే. అంతేకాదు, ఈసారి ఆరుగురు మాత్రమే వేలంపాటలో పాల్గొన్నారు. ఈ ఏడాది వేలంపాట కిందటేడు కన్నా తక్కువకు పడిపోతుందనే భయంతో మినిమం ఆక్షన్ను ఇరవై ఏడు లక్షల రూపాయలకు పెట్టారు. అంటే వేలంలో పాల్గొనే వాళ్ళు ఇరవై ఏడు లక్షల రూపాయలు డిపాజిట్ చేసి ఆక్షన్లో పాల్గొనాలి. దీంతో Balapur Laddu వేలంపాటకు కేవలం ఆరుగురు మాత్రమే వచ్చారు. మొదట్లో అవసరమైతే ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు వెళ్తామని, లడ్డు దక్కించుకుంటామని ప్రగల్భాలు పలికారు కొందరు. అయినప్పటికీ అక్కడ వాస్తవ పరిస్థితి అలా లేదు. అంతేకాదు, ఈసారి వేలం ముప్పై లక్షల రూపాయలు దాటకుండా కూడా జాగ్రత్త పడ్డారు బాలాపూర్ Ganesh ఉత్సవ కమిటీ సభ్యులు. అందుకోసం ముందుగానే స్థానికులకు లడ్డు దక్కేటట్లుగా వేలాన్ని ముప్పై లక్షల రూపాయలకు స్థిరీకరించాలని అంతర్గతంగా ఓ అండర్స్టాండింగ్తో లడ్డు వేలం వేశారు. ఇలా ఇలా ప్రతి ఏడాది పెంచుకుంటూ పోతే తర్వాత కష్టమవుతుందని, అందుకే లిమిటెడ్ హైక్తో వేలంని కంట్రోల్ చేయాలని స్థానిక పెద్దలు నిర్ణయించినట్లు సమాచారం. వచ్చే ఏడాది కూడా Real Estate బాగుండకపోవచ్చు. ఇప్పుడే లడ్డూ వేలంని ముప్పై ఐదు లక్షల రూపాయలకు తీసుకుని వెళ్తే వచ్చే ఏడాది నలభై లక్షల రూపాయలకు పాడాల్సి ఉంటుంది. ఇది చాలా ప్రమాదం. ఒకవేళ వచ్చే ఏడు భక్తులు నలభై లక్షల రూపాయలకు ధర పెట్టలేకపోతే అది బాలాపూర్ గణేష్కి అవమానంగా ఉంటుంది. అందుకని లడ్డూ వేలాన్ని ఓ ఇంటర్నల్ అండర్స్టాండింగ్తో ముప్పై లక్షల రూపాయలకే పరిమితం చేసినట్లు సమాచారం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కొలన్ మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా నాలుగు వందల యాభై రూపాయలకు బాలాపూర్ లడ్డును వేలంలో గెలుచుకున్నారు. ఈ లడ్డు ఎక్కువసార్లు కొలన్ కుటుంబాలకే వెళ్ళింది. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉన్న రోజుల్లో లడ్డూ వేలం ధర కాస్త మందగించింది. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత Balapur Laddu ధూమ్ ధామ్ రేట్ పలికింది. దీనికి కారణం హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో రియల్టర్లు వందల వేల కోట్లు సంపాదించడమే. రెండు వేల పద్నాలుగులో తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు పలికినటువంటి Balapur Ganesh Laddu రెండు వేల పదహారు నాటికి పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలకు వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై రెండు నాటికి అది ఇరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలకు చేరుకుంది. కిందటేడు అంటే రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు లక్షల రూపాయలు పలికింది Balapur Laddu. కానీ హైదరాబాద్లో Real Estate పూర్తిగా మందగించటం, రియాల్టర్ల చేతిలో డబ్బులు గలగలలాడకపోవడంతో ఈసారి ఇరవై ఏడు లక్షల రూపాయలైనా పలుకుతుందా లేదా అని భయపడ్డారు అందరూ. అయితే Balapur Ganesh కమిటీ ముందుగా కొలన్ కుటుంబ సభ్యులతో అంతర్గతంగా చర్చించి బాలాపూర్ వినాయకుడి ప్రతిష్టను దృష్టిలో పెట్టుకుని కనీసం ముప్పై లక్షల వరకైనా లడ్డూ ధరను కుదించి వేలాన్ని సగౌరవంగా పాడాలని ఓ నిర్ణయానికి వచ్చాయి. సిటీలో Real Estate మట్టానికి పడిపోయిన పరిస్థితిలో అసలు ఆ రేటు రావటం కూడా కష్టమే అనుకున్నారు. కానీ బాలాపూర్ ప్రతిష్టను దృష్టిలో పెట్టుకొని కొలన్ కుటుంబం ముప్పై లక్షల రూపాయలకు లడ్డూను పాడి గ్రామ గౌరవాన్ని నిలబెట్టింది. కానీ వచ్చే ఏడాది కూడా Real Estate పరిస్థితి ఇలాగే దారుణంగా ఉండవచ్చు. అప్పుడు భారీ రేటుతో వేలం పాడటం కష్టమే.